నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలమా, నిన్నే కీర్తించెదను. కీర్తనలు 59:16 వచనము. మన దేవుడు మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు. మనకొచ్చే అపాయ దినమున ఆయనే మనకు ఆశ్రయముగా ఉన్నాడు. మన ప్రతి బలహీనతలో ఆయనే మనకు బలాన్నిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన కృప మనతో నిత్యము ఉంచి దీవించే దేవుడు మనతో ఉన్నాడు. కావున దిగులు పడకుండా, భయపడకుండా ఆయనను వేడుకుంటూ, ఆయనను స్తుతిస్తూ ముందుకు సాగుదాం. ప్రార్థన. దేవా, నీకు స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. నీ వాక్యంలో సెలవిస్తున్న రీతిగా తండ్రి, మాకొచ్చు ఆపద్దినమును నీవు, అపాయమున దినమున నీవే ప్రభువా తోడుగా ఉండి ఆ అపాయమును తొలగించు. మాకొచ్చు సమస్యల నుండి నీవే విడుదలను దయచేయి. నిన్ను ఆశ్రయించిన బిడ్డల పక్షాన నీ కృపను దయచేయి ప్రభువా, నీకు స్తోత్రములు. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో నైనా వారి పక్షాన నీవుండి వారిని ధైర్యపరచు, బలపరచు, నెమ్మదిపరచు. వారికున్న ప్రతి భారమును నీవు తొలగింపచేసి దీవించమని నీ హస్తాలకు వారినందరినీ సమర్పిస్తూ యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.